జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ డివిజన్ కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ యూత్ అధ్యక్షులు మారపల్లి ప్రసాద్, యూత్ ప్రధాన కార్యదర్శి కమలేష్, సోషల్ మీడియా ఇన్ఛార్జి గుర్రం ప్రవీణ్ మాట్లాడుతూ, తప్పుడు జీవోలు అని మాట్లాడే కాంగ్రెస్ సోషల్ మీడియా వారు ఒకసారి జీవోలను పరిశీలించి మాట్లాడితే బాగుండేది. కానీ పదవులకు ఆశపడి, ఇందిరమ్మలకు ఆశపడి, రాజీవ్ యువ వికాస్ లోన్లకు ఆశపడి తప్పుడు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదన్నారు. మొన్నటి రోజు కడియం శ్రీహరి నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉంది, మమ్మల్ని చూస్తే ప్రతిపక్షాలకు ఉచ్చపడుతుంది అని ఆరోపణలు చేశాడు. కానీ వాస్తవానికి BRS సోషల్ మీడియాని చూస్తేనే కడియం శ్రీహరి భయపడుతున్నాడు. ఎందుకంటే మేము మాట్లాడేటివన్నీ ఆధారాలతో సహా నిరూపిస్తున్నాం, అందుకే ఆయనకు భయం అన్నారు. BRS కార్యకర్తలు శ్రేణులు ఓటు వేస్తేనే ఈ రోజు కడియం శ్రీహరి ఎమ్మెల్యే అయ్యాడు అన్నారు. కడియం శ్రీహరి ఎమ్మెల్యే పదవి మా యొక్క కష్టార్జితం, కావున ఆయనను రాజీనామా చేయమనడం మా నైతిక హక్కు అన్నారు. నిజంగా కడియం శ్రీహరి నీతిమంతుడు, నిజాయితీపరుడు అయితే BRS పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ గుర్తు మీద గెలిచి నిరూపించుకోవాలి అని హెచ్చరించారు. 3వ తేదీ ఆగస్టు 2023 రోజున జీవో నెంబర్ 432 అంచనా వ్యయం 37 కోట్ల 50 లక్షలు. దీనిని అంచనా వ్యయం పెంచి 45 కోట్ల 50 లక్షల రూపాయలకు 20వ తేదీ జనవరి 2025 రోజున మరొక జీవో కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. పాత జీవోని కోట్ చేస్తూ కొత్త జీవోని ఇష్యూ చేయడం జరిగింది. దానిని ఒకసారి కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా గమనించి మాట్లాడితే బాగుంటుంది. అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన జీవో కూడా BRS ప్రభుత్వ అధికారంలోకి ఉన్నప్పుడే జారీ చేయడం జరిగింది. వీటిని గమనించకుండా కాంగ్రెస్ సోషల్ మీడియా తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు. అది కూడా అసలు సిసలైన కాంగ్రెస్ వాదులు ఎవరు కూడా మాట్లాడడం లేదు. నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన కడియం వర్గీయులు మాత్రమే మాట్లాడుతున్నారని అన్నారు. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన సింగపురం ఇంద్రాని కూడా మొన్నటి నియోజకవర్గ స్థాయి మీటింగ్కి పిలవకపోవడం బాధాకరం. దీనంతటికీ రాబోయే స్థానిక ఎన్నికలలో కడియం శ్రీహరి మూల్యం చెల్లించుకోక తప్పదు అని BRS పార్టీ సోషల్ మీడియా ముఖంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యూత్ అధ్యక్షులు మరపల్లి ప్రసాద్, నియోజకవర్గ యూత్ ప్రధాన కార్యదర్శి అనంతపురం కమలేష్, యూత్ నాయకులు దాసరి రాజ్ కుమార్, యూత్ నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
యూత్ ఆధ్వర్యంలో వచ్చిన ప్రెస్ మీట్కు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు యూత్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మొన్న సమావేశంలో ఒక మాట మాట్లాడుతున్నాడు. 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ యూత్ అంతా వంగి వంగి నడుస్తాను, భయపడతాను లేంద్రబాయ్, మనల్ని చూస్తే ఉత్సాహ పోసుకోవాలి అని మాట్లాడాడు. ఆ సందర్భంగా పాపం అక్కడ వాళ్ళకి ఏం చేయాలో తెలియని పొజిషన్ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళని ఏదో రెచ్చగొట్టి ఏదో సమస్యలు క్రియేట్ చేసే విధంగా యూత్ను కానీ యూత్ కాంగ్రెస్ను రెచ్చగొడితే వాళ్ళు మొన్న ఒక 10-20 మంది వచ్చి 100 పడకల హాస్పిటల్ స్థలం దగ్గర ప్రెస్ మీట్ లెక్క కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడతారు. తాటికొండ డాక్టర్ రాజన్న గారు కేసీఆర్ నాయకత్వంలో 100 పడకల ఆసుపత్రి శాంక్షన్ చేసి జీవో తెచ్చిన దాన్ని మరియు మున్సిపాలిటీ కోసం కష్టపడ్డ విషయాలను కానీ, స్టేషన్ ఘన్పూర్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలను కానీ వాళ్ళందరూ ఇది మా శ్రీహరి గారు తెచ్చిళ్ళు, గత ప్రభుత్వం తెచ్చిన జీవో కాదు ఇది మేము తెచ్చిందని కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఇట్లాంటి బెదిరింపు కార్యక్రమాలకు మేము భయపడేటోళ్ళం కాదు. ఖచ్చితంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ యూత్ అంతా దమ్మున్న యువకులు, మా సోషల్ మీడియా వారియర్స్ కానీ యూత్ నాయకులు కానీ మీలాంటి వాళ్ళకు బెదిరేటోళ్ళం కాదు. మేము ఒకటే విషయం ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా, యూత్ కాంగ్రెస్ మిత్రులకు నేను ఒకటే చెప్తానా, మీకు ఏదో రాజీవ్ యువకి లోన్ ఇస్తానంటేనో, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాంటేనో, కడియం శ్రీహరి గారి సోషల్ మీటింగ్ పెట్టి మేము ఏదో ఉద్రేకపరుస్తున్నాం, మీరు తొందర పడకండి. ఇక్కడ నిజాలు తెలుసుకోవాలి. గౌరవ ఎమ్మెల్యే డాక్టర్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజన్న గారు పదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం వచ్చిన చరిత్ర మా డాక్టర్ రాజన్న గారికి ఉంది. మేము గెలిచిన పార్టీలోకి వెళ్ళిపోయి ఇలా పార్టీ ద్రోహం చేసిన చరిత్ర మీ నాయకునికి ఉన్నది. గత 10 సంవత్సరాల కంచి మా రాజన్న గారు అహర్నిశలు రిజర్వేర్ తెచ్చిండు, మోడల్ స్కూళ్ళు కస్తూర్బా స్కూళ్ళు తెచ్చిండు, గన్పూర్కు మున్సిపాలిటీగా శాంక్షన్ చేయించిండు, 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ చేయించిండు, డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసిండు, అనేక సంక్షేమ పథకాలు చేస్తే దీన్ని మీరు అలా వకీకరిస్తే ఖబర్దారని మేము యూత్ బీఆర్ఎస్ పక్షాన మేము వార్నింగ్ చేయడం జరుగుతుంది. మీరు చిల్లర మరల మాటలు మాట్లాడి కేసీఆర్కు, బీఆర్ఎస్ పార్టీకి, డాక్టర్ తాటికొండ రాజన్న గారికి చరిత్రను మీలాంటి వాళ్ళు చెప్పితే, మీలాంటి వాళ్ళు మాట్లాడితే ఇక్కడ చెరగని చరిత్ర మా నాయకుడిది. అనవసరమైన ప్రెస్ మీట్లు, అనవసరమైన రాజకీయాలు మాట్లాడితే అంతకంత మాట్లాడతాం, అంతకంత చూసుకుంటాం. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఎక్కడ మాట్లాడినా యూత్ కాంగ్రెస్ నాయకులకు నేను చెప్తున్నా, మీరు మా కాంపౌండ్లో పెరిగిన వాళ్ళే, మీ నాయకుడు మా పార్టీకి వెళ్ళి వచ్చినోడే, ఇక్కడ అభివృద్ధి గురించి తెలిసిన వాళ్ళే, వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళే. ఇంకోసారి మా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి పైన చర్చకొస్తే మీ నాయకుడు కడియం శ్రీహరి గారు రమ్మనండి, మా నాయకుడు డాక్టర్ రాజన్న గారు వస్తారు. ఎక్కడ కూర్చున్నామో అభివృద్ధి మీద చర్చలు చేస్తాం. అటు మీరైనా మేమైనా చూస్తాం తప్పితే అనవసరమైన BRS పార్టీ మీద, రాజన్న మీద, కేసీఆర్ మీద అనవసరమైన మాటలు మాట్లాడితే అవసరమైతే మేము ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా అభివృద్ధి చేస్తే మేము స్వాగతిస్తున్నాం. కానీ మీరిప్పుడు మొదలుపెట్టిన వర్కులన్నీ గత ప్రభుత్వం టీఆర్ఎస్ తాటికొండ రాజన్న గారు శాంక్షన్ చేపించిన వర్కులే, అవి మేము చేపించినా అని ప్రభావాలు పలికి శిలాఫలకాలు కానీ కాగితాల రూపకంగా మీరు ఏదో క్రెడిట్ వేసుకోవాలని చూస్తాను. ప్రజలకు అర్థమైంది, కంపల్సరీ సమాధానం చెప్తారు. 100 పడకల ఆసుపత్రి కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ ఇలా కంప్లీట్ చేసేదాకా మిమ్మల్ని మేము వదిలిపెట్టాం. ఎక్కడ అడుగడుగున గ్రామాలలో మిమ్మల్ని అడ్డుకుంటాం. యూత్ BRS పక్షాన అవసరమైతే ఈ జిల్లా మంత్రులను కూడా మేము అడ్డుకుంటాం. మీరు హామీలు ఇచ్చినంత మాత్రాన మేము ఊరుకునేటోళ్ళం కాదు. మీరు ఇచ్చిన హామీ మొత్తం ఘన్పూర్లో నెరవేర్చకపోతే ఇవాళ BRS యూత్ పక్షాన డాక్టర్ తాటికొండ రాజన్న గారి నాయకత్వంలో ప్రతి గ్రామాన మేము అడ్డుకుంటాం. జిల్లా మంత్రులను, ఎమ్మెల్యేను, ఎంపీ గారిని అడ్డుకుంటాం. ఇకనైనా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ, అంతలో మీరు ఏమన్నా మాట్లాడదలుచుకుంటే పార్టీకి మన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవండి. మీరు ఏం చెప్పినా మేము వింటాం, మేము స్వాగతిస్తామని చెప్తున్నాం. చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే యూత్ కాంగ్రెస్ నాయకులు ఖబర్దార్ అని మాట్లాడుతూ ఇంతటితో అవకాశం ఇచ్చిన మిత్రులు తెలియజేసుకుంటారు.
మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు నిద్రలో కూడా సోషల్ మీడియా మర్చిపోలే అంటున్నాడు. అందుకే తెల్లారులైతే social media, social media, BRS social media, BRS social media అంటున్నారు. మొన్నటి సమావేశంలో కూడా BRS social media తప్పుడు ప్రచారాలు చేస్తుంది, కోట్లు కోట్లు ఖర్చు పెడుతుందని చెప్పేసి కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. BRS వారియర్స్ ఎవ్వరు కూడా పైసల కోసం, పథకాల కోసం పనిచేసేవారు కాదు. BRS సోషల్ మీడియా ఎప్పుడైనా నిజాలు మాట్లాడుతుంది, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే మాత్రమే అది ప్రజల ముందు తీసుకొని వెళ్తుంది తప్ప ఏదో ఎవరి మీద కక్షపూరితంగా పగబట్టుకొని పనిచేసే BRS సోషల్ మీడియా కాదు. కావాలనుకుంటే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే నువ్వో సోషల్ మీడియా వారియర్స్ని తయారు చేయగాని మాట్లాడితే పోలీసులకు ఫోన్ చేసి బెదిరించడాలు, ఆ గ్రూపులు లాక్ చేయించడాలు, ఒక చిన్న నియోజకవర్గ వాట్సాప్ గ్రూప్లకు కూడా మీరు భయపడుతున్నారంటే మీరు ఇన్ని సంవత్సరాలు మంత్రిగా ఎలా చేశారని కూడా ప్రజలు కూడా అనుమానపడే పరిస్థితి ఉన్నది. దయచేసి మీరు అభివృద్ధి చేయండి, మీ అభివృద్ధిని ఎవరు ఆపరు. మీరు అనేక విష ప్రచారాలు చేసి మేము తెచ్చిన 100 పడకల ఆసుపత్రి మీరు తెచ్చినట్టు, మేము తెచ్చిన 104 కోట్ల ఎత్తిపోతల పథకాన్ని మీరు తెచ్చినట్టు మాట్లాడితే డాక్టర్ రాజయ్య గారి తిట్టాలు, పలా రాజశేఖర్ గారిని తిట్టినప్పుడు ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ సోషల్ మీడియా వారు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము. దాన్ని ఖచ్చితంగా మేము కౌంటర్ అటాక్ చేస్తాం. దానికి మీ దగ్గర సమాధానం ఉంటే మీరు కూడా దాన్ని ప్రశ్నించండి, దానికి మేము కూడా సమాధానం చెప్తాం. అంతేగాని మా దగ్గర పోలీస్ వ్యవస్థ మా దగ్గర ఉంది, ప్రభుత్వం మాది కదా అని చెప్పేసి మీరు బెదిరించుకుంటా ఉచ్చబోసుకోవాలంటే ఇక్కడ ఉచ్చబోసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. మీ చిల్లర మళ్ళా బెదిరింపుకి ఎవ్వరు ఇక్కడ భయపడేవారు ఎవ్వరు లేరు. ఇప్పటికైనా కూడా అభివృద్ధి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి, మేము కూడా మీకు సహకరిస్తాం. ఇక అంతేగాని చెప్పేసి మాకు ప్రభుత్వం ఉంది నోరుంది అంటే వాళ్ళు మాట్లాడితే ఏమంటున్నారు, నన్ను ఏం చేసినా విమర్శలు చేస్తారంటే చేస్తాం. మేము ఓటేసిన వల్ల మీకోసం ఇల్లు ఇల్లు తిరిగి మేము ఓటు అర్జించడం వల్ల మాకు మిమ్మల్ని అడిగే హక్కు ఖచ్చితంగా మాకే ఉంటుంది. మేము ఖచ్చితంగా విమర్శ చేస్తాం. మేము మిమ్మల్ని విమర్శలు చేయొద్దంటే మీరు వెంటనే మా పార్టీకి మీరు రాజీనామా చేసి వెళ్ళి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలవండి. మిమ్మల్ని విమర్శలు చేయము, మేమే మిమ్మల్ని అభినందనిస్తాం. మా బీఆర్ఎస్ యూత్ అంతా వచ్చి మీ ఇంటికి వచ్చి మీ అందరూ మీకు అభినందన తెలియజేస్తాం. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా కూడా మా పార్టీకి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీకి రండి. ఇక్కడ నుంచి మా డాక్టర్ రాజయ్య గారు సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఓడించడానికి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం సిద్ధంగా ఉంది. అప్పుడు తాడో పేరు తెలుసుకుందాం, మీరు గెలవండి. అప్పుడు మేము కూడా మిమ్మల్ని విమర్శించడం మానేస్తాము. దయచేసి సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అనను, కేవలం కడియం వర్గం వారు మాత్రమే పథకాల కోసం పనిచేయడం తప్ప ఏ ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో అసలే ఆయన కోసం పనిచేయరు. ఎందుకంటే వారు సోషల్ మీడియాలో ఆయన అంటున్నారు, నా కుటుంబం కోసం పనిచేస్తే వారు అంటున్నాడు. నా కుటుంబం కోసం పనిచేసే వాళ్ళు ఏంది, అయితే పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉండాలి. ఈ కుటుంబం కోసం పనిచేసిన అక్కడే అర్థమైపోతుంది నువ్వు ఎవరిని తయారు చేస్తున్నావో. నెలకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి, బీఆర్ఎస్ వాళ్ళని ఆ మాట అనాలి ఈ మాట అనాలి, అలా కాకుండా వాళ్ళకి కొంచెం విజ్ఞత నేర్పించండి, ప్రశ్నించండి, చర్చోపచర్చలు చేసుకున్నాము ప్రతిపక్షంగా ప్రభుత్వంగా. ఆ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా మీకు సహకరిస్తాము. ఇక మీరు ఇలా బెదిరించాలి ఏం చేయాలంటే ఇక్కడ మీకు ఖచ్చితంగా ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా రాబో కాలం ఇంకా ధైర్యంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము, ఇంకా గట్టిగా బలపరుస్తాము. ఖచ్చితంగా రాబోయే రోజులు మావే. ప్రతి ఒక్కరి పేర్లు మేము నిజంగానే రెడ్ బుక్ లో రాసుకుంటున్నాము. ఖచ్చితంగా మీ అందరికీ గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉంది. డాక్టర్ రాజయ్య గారు కూడా ప్రతిదానికి సిద్ధంగా ఉన్నారు. ఉప ఎన్నికలకు మేము అందరూ రెడీగా ఉన్నాము. దమ్ముంటే రాజీనామా చేసి రండి, మీరు మేము తెలుసుకుందాం.
మొన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో కడియం శ్రీహరి గారు మాట్లాడిన ముచ్చట ఏమిటంటే, అధికార పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ మీ అందరం ఉన్నాం, మిగతా వాళ్ళు ఉచ్చ పోసుకోవాలని మాట్లాడుతున్నాడు. ఎవరు ఉచ్చ పోసుకోవాలి? ఎన్ననక వాననక రాత్రి అనక పగలనక నిన్ను గెలిపించినోడిని ఉచ్చ పోపియమని చెప్తావా, నిన్ను ఓడగొడతావా అని ప్రయత్నించినోడిని అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మీరు ఏమని మాట్లాడతారో? నిన్ను కష్టపడి మేము తిరిగి తిరిగి నేను గెలిపిస్తే నువ్వు ఈ రోజు మా తల్లి రొమ్ము జీకి నువ్వు రొమ్ము మీద దన్నినట్టు నువ్వు ఇంకోని పార్టీలో పోయి పాలిచ్చిన తల్లిని నువ్వు ఉచ్చ పోసుకోవాలని చెప్తావా? ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా కడియం చేయాలి మేము చెప్తా ఉన్నా. నువ్వు రాజీనామా చేసేదాకా నీ మీద విమర్శలు తప్పవు. నీ కాంగ్రెస్ మా రాజన్న మోసే నీళ్ళు అయినోడు ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నారు. మేము ఖచ్చితంగా ఊకోము. టీఆర్ఎస్ బతికిన వాళ్ళు మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం. జెండా ఎగిరే చెప్తా ఉన్నా, తెలంగాణ తెచ్చిన వాళ్ళం. గన్పూర్ స్టేషన్ ఘన్పూర్ గడ్డ మీద ఎగరాల్సింది ఎప్పటికైనా గులాబీ జెండే. నీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, కానీ మేము ఉద్యమం చేసినాం, మేము కష్టపడ్డాం, ఎప్పటికీ గులాబీ జెండా వెంటనే ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, పదవుల కోసం ఆశపడుతుంటారు. మేము కష్టపడే కార్యకర్తలం కాబట్టి ఎప్పటికీ మేము తెలంగాణ కోసం బీఆర్ఎస్ పార్టీ జెండా కోసం మేము పోరాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా తెలుస్తున్నా. తస్మత్ జాగ్రత్త కడియం సిఆర్ గారు, మీరు ఉచ్చ పోపి అని అంటున్నారు. మిమ్మల్ని గెలిపించిన వాళ్ళం మేము. మా పార్టీకి రాజీనామా చేసి నువ్వు మా పార్టీ మీద నువ్వు పోరాడు. స్టేషన్ ఘన్పూర్లో నువ్వు గెలిస్తే నీ ఇంతటితో నీ రాజకీయ పునాది పెడతాం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, ఇంతటితో నీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్. స్టేషన్ ఘన్పూర్లో ఎప్పుడు ఎగరాల్సింది గులాబీ జెండా అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట్లాడే ముందు అన్ని ఆలోచించుకొని మాట్లాడు. ఉచ్చ గుచ్చ ఓపించడం నేను ఓడగొట్టిన చెప్తా ఉన్నావా, నేను గెలిపించిన ఉచ్చ ఓపియమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.